నమస్కారం అండి. రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. మనం రోజు ఎన్నో వంటలు తెలుసుకుంటూ ఉంటున్నాం కదండి. అందులో ఈరోజు మరొక సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. అవునండి, ఈ వంటకం ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ముందు కూర అరటికాయ ఉంటుంది కదండి, దాన్ని చక్కగా పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసుకొని దాన్ని మనము సన్నటి స్లైస్ లాగా స్లైసర్తో చేసుకుని మన దగ్గర టూత్ పిక్కి మనం వాటిని జిగ్జాగ్గా గుచ్చుకోవాలండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు వీటిని. ఇలా చేసిన వీటిని ఒక వాటర్లో సాల్ట్ వేసి అందులో వేసుకోవాలండి. లేకపోతే అరటికాయకి నల్లబడే గుణం ఉంటుంది కదండి, ఇవన్నీ నల్లబడిపోతాయి. అలా వాటన్నిటిని గుచ్చుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ మైదా, ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్ల వరిపిండి అండి. మనకి అలాగే కారం వచ్చేటప్పటికి 3/4 స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకుని 3 టేబుల్ స్పూన్ల వాటర్ అనేది వేసుకుని చికెన్ పేస్ట్ లాగా కలుపుకొని ఈ మనం ఇందాక రెడీ చేసుకున్నటువంటి టూత్ పిక్స్ ఉన్నాయి కదండి, రా బనానా టూత్ పిక్స్, వీటిని కాగుతున్న ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అవునండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఎప్పుడైనా స్నాక్ తినాలి అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని మనము వేడివేడిగా తీసుకుని టమోటో కెచప్తో మనం అలా వర్షం కురుస్తున్నప్పుడు విండో సైడ్ కూర్చొని తింటూ ఉంటే వాహ్, సూపర్ ఉంటాయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు నా వీడియో నచ్చిందనుకుంటున్నానండి. మరి ఇంకా ఉంటానండి. Thank you.